విష్ణుస్వరూపం కానిది లోకంలో ఏదీ లేదు అంతర్బహిష్ తత్సర్వం వ్యాప్య నారాయణస్థిత అందుకే ఆ విష్ణువుని నిర్జించాలని కోరిక విష్ణువు ధర్మపక్షపాతి ధర్మం ఎక్కడుంటుందో అక్కడ విష్ణు ఉంటారు వేదం ఎక్కడుంటుందో అక్కడ విష్ణు ఉంటారు అందుకే శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ దేనిని రక్ష చేస్తుంటారు అంటే వేదములను రక్షిస్తుంటారు వేదరక్షణమే లోకరక్షణము గోరక్షణమే లోకరక్షణము ఈ విషయం బాగా స్థిరంగా ఉంచుకోవాలి అందుకే మత్స్యావతారంలో ఆయన వేదములను రక్షించడానికి కారణం ఏమి అంటే వేదము ప్రమాణముగా మిగిలితే లోకము మిగులుతుంది అందుకే వేదరక్షణమే లోకరక్షణము ఆ రక్షణ ఎప్పుడూ చేసేటటువంటి విష్ణు భగవానుడి మీద వ్యతిరేకత పెంచుకోవడం అంటే ధర్మం పట్ల వ్యతిరేకత పెంచుకోవడం వేదం పట్ల వ్యతిరేకత పెంచుకోవడం ఆ వ్యతిరేకత పెంచుకున్న వాడికి ఆయుష్ ఆయుష్ క్షీణిస్తు